ఏడిపోతావు?
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి.
అబ్బా, అత్త వాళ్ళ ఇంటికి పోతున్నాం అంట.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
అవన్నీ మాట్లాడుకోవద్దు, పెళ్ళి అయిపోయింది కదా.
నేను చూడని కనులెందుకు, నేను
ఈ రోజులు ఆశ పెట్టుకున్నారా? కాదు, ఇదేంటి చెప్ప చేయకుండా పెళ్లి చేసుకున్నాను అంటున్నావు? నేను ఒక పెళ్లి చేయాలి, నీ పెళ్లి కోసమే కదరా నేను బతికేది. నువ్వు
నిజంగానే పెళ్ళి అయిపోయింది.
అంటే నీకు అమ్మ కూడా గుర్తు రాలేదా? మరి ఎందుకు మర్చిపో మమ్మల్ని. ఇప్పుడు మీ అమ్మనైనా లేనిది నువ్వెట్లా ఆమెతోటి తాళి కట్టించుకున్నావు? నీకు మీ అమ్మనైనా గుర్తుకు రాలే? ఇజ్జత్ తీసిందంటే వీడు కూడా అట్లా చేస్తే నాకు ముఖం ఉంటుందా జున్ను? బతికేదే నీ కోసము, మీ ఇద్దరి కోసము. అట్లా నువ్వు ఇట్లా చేస్తే నాకు ఎందుకురా ఈ బతుకు మరి?
Hey guys, welcome back to our channel.
Jinnuthosonu, welcome back guys. So మేము పెళ్ళి చేసుకున్న తర్వాత ఇది సెకండ్ వీడియో అనమాట మాది. లైక్ వీడియో ఏంటి అంటే మా ఇంటికి వెళ్తున్నాం మేము. మా ఇంటికంటే ఏడిపోతాం?
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి.
అబ్బా, అత్త వాళ్ళ ఇంటికి పోతున్నాం అంట.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
సరే అని పెళ్ళి చేసుకున్న తర్వాత ఎట్లుంది కదా నార్మల్గా నాతో ఉంటే.
అబ్బా ఎప్పుడున్నట్టే ఉంది. మా అంటే మెడలో తాళొకటే ఉంది అంతే.
అవునా? అంటే కొత్తగా ఏం లేదా?
నేను పద్ధతిగా మారినా.
అంటే ముందు ఎట్లుంటుండే,
ముందు కొంచెం షార్ట్లు వేసుకొని ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం చీర, తాళి, బొట్టు అంతే.
ఇప్పుడు ఇంకా
వధువై ఎదురొస్తున్న వరమాలై ఎదపైన వాలే ముహూర్తాన.
కానీ ఇంత బాగున్నావు తెలుసా నిజంగా. పెళ్ళి అయితే
తెలుసు నేను బాగుంటాను, నాకు తెలుసు ఫస్ట్ నుండే.
పెళ్ళి అయితే బాగున్నావు అంటున్నా. అంటే బొట్టు గిట్టు పెట్టుకుంటే బాగున్నావు, లేకపోతే బాగుండవు, లేకపోతే గలీజ్గా ఉంటావు.
Thank you.
సో మేమైతే ఆడికి వెళ్తాం.
నేను గలీజ్గా ఉంటానా?
అవును, పెళ్ళి అంటే నార్మల్గా అట్లా బనీను టీ టీ షర్ట్లు షార్ట్లు వేసుకుంటే బాగుండవు. సరేలే, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవద్దు, పెళ్ళి అయిపోయింది కదా.
నేను చూడని కనులెందుకు, నేను
సో గైజ్, మేమైతే ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అసలు వాళ్ళ రియాక్షన్ ఏందో మాకైతే అర్థం కావట్లేదు. కానీ
పేరెంట్స్ లేకుండా పెళ్ళి చేసుకుంటే బాగు బాగుండదు కదా, అది మా తప్పు.
పెళ్ళి చేసుకోవడము అది చాలా తప్పు, అది మాకు కూడా తెలుసు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము చేసుకోవాల్సి వచ్చింది. ఇక అక్కడ మా ఇంట్లో వాళ్ళు ఫోన్లు చేసి తిడుతున్నారు, ఇక్కడ వీళ్ళ పేరెంట్స్.
ఏందో తెలియదు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారు, అసలు ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాతనే తెలుస్తుంది.
సో వీడియోని మాత్రం ప్లీజ్ ఎండ్ వరకు చూడండి, మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది మా పేరెంట్స్ ఏం మాట్లాడుతారు ఏంది అని చెప్పి. మా ఫ్యామిలీ కూడా ఉంటుంది దాంట్లో. సో అందరు ఉంటారు అనమాట. కొంచెం జాగ్రత్తగా వీడియోని మాత్రం అందరు చూడండి. సో అందరు కామెంట్ చేస్తారు కదా, సో ఆ కామెంట్స్ ఏదో కరెక్ట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ప్రతి వీడియో చూసి చేయండి. So thank you so much నా వీడియో చూస్తున్నందుకు. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా.
ఏం మాట్లాడాలి?
చెప్పు మమ్మీ, ఏమైంది పిలిచినావు కదా,
నేను వీడియో చూసినా కాదు, తల్లి తండ్రి అందరూ ఉన్నారని తెలివి లేదా నీకు?
ఎందుకు
ఇన్ని రోజులు ఆశ పెట్టుకున్నారా? కాదు, ఇదేంటి చెప్పజేయకుండా పెళ్లి చేసుకున్నాను అంటున్నావు? నేను వీడియో చూసినాకనే నాకు తెలిసింది, అప్పటి వరకు నాకు తెలియదు.
వీళ్ళు ఇంట్లో ఒప్పుకోవట్లేరు మీరు
అంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏంది?
ఇప్పుడు ఇప్పుడు
అయినా అంటే మీరు కూడా మా ఇద్దరు పెళ్లి కోసమే వెయిట్ చేస్తున్నారు
పెళ్ళి
అయితే
కదా,
ఓకేనా కదా మమ్మీ?
గిట్ల వెయిట్ చేసినాడా?
మీరు ఓకే అన్నారు కదా, అందుకే మేము కూడా పెళ్లి చేసేసుకున్నాము.
సిగ్గులే నీకు చెప్పడానికి ఆ మాట. కాదు, ఇట్లా నా చేసుకుంటాడు ఇన్ని రోజులు కలగనే దేనికోసం నేను నా పిల్లగాడిది పెళ్లి మంచిగా చేయాలా, అందరి ముంగడ చేయాలని నేను ఆశతోటున్నా.
అప్పుడు మళ్ళీ చేసుకుందాం ఆంటీ,
సిగ్గులేదు ఆ మాట జున్ను నీకు?
దాంట్లో ఏముందంటే ఈయననే కదా పెళ్లి చేసుకుంది.
అంటే నా ఇజ్జత్ పోని ఇక అందరి ముంగట.
అట్లేం లేదు.
అట్లేందేం లేదు, అందరూ అంటారు.
ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ, మేము ఒక మాట చెప్పు, ఏమంటారు
కాదు, మీ అయ్య అట్లా చేసిండు, నీ పైన ఆశలు పెట్టుకున్నా ఒక ఇంట్లోని చేసి మంచిగా ఒక పది మంది ఒక పెళ్లి చేయాలి.
ఇప్పుడు? వే
నీ పెళ్లి కోసమే కదరా నేను బతికేది. నువ్వు పెళ్లి కోసమే నేను బతుకున్నాను అంటే నువ్వు సడన్గా వచ్చి నేను నిజంగానే చేసుకున్నా అని చెప్తే నేను ఎట్లా నమ్మాలా చెప్పు?
చేసుకున్నా మమ్మీ పెళ్ళి, నిజంగానే పెళ్ళి అయిపోయింది.
అంటే నీకు అమ్మ కూడా గుర్తు రాలేదా? మరి ఎందుకు మర్చిపో మమ్మల్ని.
ఇప్పుడు మీ కొడుకు మంచిగా ఉండడానికే కదా పెళ్ళి చేసుకోండు.
ఏంది మంచి, అరే మంచిగా ఉండాలనే కదరా దాన్ని చేసుకోనంటే కూడా దాన్ని నేను ఇది చేస్తున్నా చేసుకోమనే కదా నేను మాట్లాడుతున్నా. వాళ్ళ అమ్మ దాన్ని ఆయనతో మాట్లాడతా అని చెప్పినాను లేదా పోయినసారి?
అవును,
మరి అన్నాక నీకు ఎంత కొంచెం వెయిట్ చేసేది కూడా లేదా మీ ఇద్దరికి? సరే వాడు చేసిండు, నువ్వేమన్నావు? మా అమ్మ నాయన తప్పించి వాళ్ళు ఒప్పుకుంటేనే నేను ఆ స్టెప్ వేస్తా, పెళ్లి చేసుకుంటా, మా అమ్మ నాయన చేస్తేనే అని అనే మాట్లాడినావు కదా. మరి మీ ఇప్పుడు మీ అమ్మ నాయన లేనిది నువ్వెట్లా వానితోటి తాళి కట్టించుకున్నావు? నీకు మీ అమ్మ నాయన గుర్తుకు రాలే?
ఏమో ఆంటీ, ఆ సిచ్యువేషన్లో ఇంకా చేసుకుందాము, చేసుకున్నాక ఒప్పించుకుందాము అని అనుకున్నాం అంతే.
అసలు నాకు మిమ్మల్ని చూస్తే ఏం చేయాలో అర్థమే అనిపిస్తలేదు. సరే, నీకు తాళి కట్టంగానే మీ అమ్మ నాయన కూడా గుర్తుకు రాలే. ఒకవేళ వీడు ఫ్యూచర్లో నేను వదిలేసి అప్పుడు ఏం చేస్తావు? ఎవరు లేరు నీకు సాక్ష్యం ఈడ, అప్పుడు ఏం చేస్తావు?
వదిలేయడు.
వదిలేస్తే అన్నా.
వదిలేసేటోడు అయితే అసలు తాళెందుకు కడతాడు ఆంటీ?
అరే ఇవాళ రేపు కాలం కాదేమ్మా, జో మస్తు నడుస్తున్నాయి. ఇవాళ తాళి కట్ట సాయంత్రం వరకే విడాకుల కాడికి పోతుండు. ఇంకా నీదేం నమ్మకం ఉంటుంది చెప్పు?
వదిలేస్తావా?
ఎవడైనా అంటాడు అని చేసుకోనా అని ఆ చెయ్యను అని ఎవడైనా అంటాడు. ఆ ప్లేస్లో కొత్త మురిపం ఎవడైనా అంటారమ్మా.
నేను ఎందుకంట నేనేమన్నా మమ్మీ అట్లా?
ఒకవేళ అట్లా వదిలేసేటోడు అయితే ఎప్పుడో లవ్ స్టార్టింగ్లోనే వదిలేసేటోడు కదా ఆంటీ, ఇంత దూరం దాకానైతే రాకపోదు కదా.
ఇగో అట్లనే అనుకుంటారు అందరు.
మమ్మీ ఇగో నువ్వు
లేదా ఆంటీ మేము
కొన్ని
పిలిచిన
ఇప్పుడైతే పెళ్ళి
ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ప్రేమించుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళే పుస్తకం కట్టుకున్న రెండో రోజుకే విడాకులు ఇచ్చితే ఇంకో వత్తురు ఇంకో దాంతో. ఇక వీటిపైన నమ్మకమే లేదు.
కాదు, ఇప్పుడు నేను నీకు ఇంటికి పిలిచిన పెళ్ళైంది సరే మంచి గురించి పిలిచినాం అనుకున్నా,
నీకైతే సిగ్గే లేదు, శరమే లేదు. పెళ్ళయింది పెళ్ళయింది వచ్చినా మంచి కోసము సిగ్గుగా లేదారా నీకు ఆ మాట అన్నా నీకు?
ఏడికి పోకుండా
ఆంటీ ఇప్పుడు పెళ్ళయింది కదా ఆంటీ, అయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు మంచిగా హ్యాపీగా ఉందాం మనము.
నేను యాక్సెప్ట్ చెయ్య, అప్పుడు ఏం చేస్తారు?
ఎందుకు యాక్సెప్ట్ చెయ్యరు?
నేను చెయ్యా.
మీరు ఫస్ట్ నుండి నన్నే కోడలు అనుకున్నారు కదా.
అరే నేను అనుకున్నానే, నేనేం కలగన్నా నీకు తెలుసు కదా, నేను చెప్పినా లేదా?
అవును మళ్ళీ చేసుకుందాం ఆంటీ.
మా ఫ్యా నా ఫ్యామిలీ మొత్తం మంది ఉండాలా, అందరి ముంగట మంచిగా పెళ్లి చేయాలా, అందరి ముంగట అన్ని చేయాలనుకున్నా నేను.
అవునంటీ మళ్ళీ చేద్దాం చేసుకుందాము.
వాళ్ళ అయ్యనే ఇజ్జత్ తీసిండంటే వీడు కూడా అట్లా చేస్తే నాకు ముఖం ఉంటుందా జున్ను?
ఒక ఛాన్స్ ఇచ్చి చూడు మమ్మీ.
సరే నా మాటకైతే ఇది జవాబు ఇయ్యి. మీ డాడీ అన్ని కథలు చేసిండు కదా, అంత కథలు చేసిన వాడిని ఎలగొట్టేసిన నేను. నువ్వే మా జీవితము, నువ్వే నాకు అన్నిటికీ నువ్వే అనుకొని కలగనుకుంటా. ఇంటికి పెద్ద కొడుకువి, వాడంటే చిన్నోడు, వానికి అంత ఇంకా నాలెడ్జ్ రాలేదు. నువ్వు పెద్దోనివిరా, నీకు ఎంత మనసు ఇంత కూడా గుర్తుకు రాలే నారా. నేను మా అమ్మ ఎన్ని కళ్ళగన్నది, ఏదేదో చేయాలనుకుంది నా కోసం అని, బతికేదే నీ కోసము, మీ ఇద్దరి కోసము. అట్లా నువ్వు ఇట్లా చేస్తే నాకు ఎందుకురా ఈ బతుకు మరి? వేస్టే కదా. నా మొత్తం నాకు అందరి ముంగటే నా ఇజ్జత్ పోయింది. అందరు ఫోన్లు చేసి అడిగితే నేను ఏదో కామెడీ అనుకున్నా కానీ ఇంత నిజం అనుకోలే నేను.
ఆంటీ పెళ్ళి అనేది కామెడీ కాదు కదా ఆంటీ, సీరియస్ సీరియస్గానే పెళ్ళి చేసుకున్నాము.
నేను చేయను అన్న మీకు పెళ్ళి.
లేదు, మేమే
నా మరి మీకు ఏమంత తొందర పట్టిందని చేసుకునవలసి వచ్చింది పెళ్ళి?
ఈయనకి నా మీద నమ్మకం లేదంట. నేను వేరే వాళ్ళని చేసుకుంటా అని భయపడి, నీకు నా మీద నిజంగానే లవ్ ఉంటే ఇప్పుడు పెళ్లి చేసుకుందుదా అంటే పోయినా చేసుకున్నా.
సరే వాడు చేసుకోమన్నాడు, మరి నీకు తెలివి లేదా?
అదే అంటే నేను నా లవ్ ఏందో ప్రూవ్ చేద్దామని అనుకున్నా, అందుకే పెళ్లి చేసుకున్నా.
ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే.
మీ అమ్మ నాయన మీ చెల్లె ఎవరు గుర్తుకు రాలేదు జున్ను నీకు అసలు? ఇన్ని రోజులు బా మా అమ్మ మా నాయన లేంది నేను ముందడుగయ్యా అది చెయ్యా ఇది చెయ్య అని మాటలు మాట్లాడినావు. ఇప్పుడేమో ఇట్లా చేసుకొని వచ్చి నన్ను ఆశీర్వాదం చెయ్యంటండి, నన్ను ఇది చెయ్యండి అంటే ఎట్లా చేయబుద్ధి అవుతుంది?
మాట్లాడు.
అరే మాట్లాడు, సారీ చెప్పు, ఏదో ఒకటి చెప్పు,
వాడే మాట్లాడాలి, నేను నిన్ను అడుగుతున్నా.
ఏం సారీ చెప్పాలి?
ఏదో ఒకటి.
నువ్వేగా తాళి కట్టింది, మరి మాట్లాడు.
అయితే అవును తాళి కట్టినా, మాట్లాడు, ఏదో ఒకటి చెయ్యే.
ఏం మాట్లాడాలి నేను?
సారీ అని చెప్తున్నా కదా మమ్మీకి.
మీ మమ్మీతో నువ్వు మాట్లాడు.
సారీ మమ్మీ, చెప్పు మమ్మీ.
నాకు ఇప్పుడు అందరి ముందు నేను ఏం చూపించాలి, నా ముఖం ఎట్లా చూపించాలో నాకు అది చెప్పండి ఫస్ట్.
చెప్పేసేయండి అంటే పెళ్లి చేసుకున్నారు అవును ఇంకా అని.
అరే ఆడ నా పరువు పోతుంది, నా పరువు పోతుంది ఆడ. ఇప్పుడు ఇట్లా తెలిస్తే ఇంకా నాకు ఇంత వాల్యూవే లేదు మనిషి ముంగట, జనాల ముంగట, మా ఫ్యామిలీ ముంగట. చెప్పే చెప్పే అంటే మీకు ఎంత ఈజీ, ఇట్లా దారం తీసి ఇట్లా కట్టగానే నువ్వు కట్టిపించుకుని అయిపోయింది. ఇదంతా ప్రాబ్లం అంతా సాల్వ్ చేయాలంటే చాలా కష్టం తెలుసా జున్ను.
లేదంటే మేము చేసింది తప్పు ఒప్పో
ఇప్పుడు వాడు తాళి కట్టిండు, మీ అమ్మ నాయన వచ్చి నన్ను అడుగుతాడు నా కొడుకుని ఏమని అంటారు, అప్పుడు ఏం చెప్పాలా నేను?
అదే కదా చెప్తున్నా కదా అంటే మేము మేము చేసింది తప్పు ఒప్పో కానీ మేమిద్దరం హ్యాపీగా ఉండడానికి చేసుకున్నాం ఆంటీ.
ఏంది అదే కదా, నా నాకు చెప్తే కాదు. అరే
ఈ వీడికేమో నేను ఇక్కడ ఇంకో పెళ్లి చేసుకొని వెళ్ళిపోతా అని వీడు వీడు బాధపడ్డాడు. నేను కూడా మొన్నటి వరకు అమ్మాయి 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 అని వెనక తిరిగిండు కదా, వీడు కూడా మేబీ పెళ్ళి అయితే వీడు కూడా మారుతాడేమో అని ఉద్దేశంతో నేను పెళ్లి చేసుకున్నా. అది తప్పో కరెక్టో కానీ మేమిద్దరం అయితే లవ్ చేసుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం కదా.
అంటే మిమ్మల్ని మీ అమ్మ ఇన్ని రోజులు పెంచి పెద్దగా చేసి మిమ్మల్ని మీ పైన కళగా చెప్పినావా?
లేదు మా ఇంట్లో వాళ్ళకి చెప్తా నేను, చెప్తా నేను
ఇంకా చెప్పుట్లోనే ఉన్నావు.
మీకు చెప్పినాక చెప్దామని ఆయన అంటే
ఇంకేం చెప్పాలా మమ్మీ? సరే ఇది పట్టుకో ఒకసారి, ఇట్లా తిరుగు చెప్తా.
ఫస్ట్ అమ్మ నాయనకు చెప్తారు.
మమ్మీకి చెప్తా అర్థమవుతుంది, తిరుగు. ఏం చెప్పాలి నేను చూపిస్తా మమ్మీ నీకు ఏం చేస్తున్నాను నేను.
ఏం చేస్తున్నావు?
ఈ తాళి ఒరిజినల్ రియల్గా చూపిస్తాను నీకు. చెప్తే అర్థం కాదు కదా. ఇది ఓన్లీ జస్ట్ మేము ప్రాంక్ చేసినాం మమ్మీ.
అమ్మా
నిజంగా ప్రాంక్ చేసినాం.
ఎస్, నిజంగా ప్రాంక్ ఇది.
నిజంగా
అసలు కా కాళ్ళకి మెట్టలు లేవు అంటే ఏం లేదు అసలు.
దాని కాళ్ళకి మెట్టలు లేవు, నెత్తి మీద ఆకు లేదు, ఏం లేదు.
మీరు అట్లా ఎట్లా
పెళ్లి చేసుకున్నామంటే ఎట్లా నమ్ముతారు?
ఏముంది ఇవాళ రేపు అది చేసుకుంటారు కదా రిజిస్టర్ మ్యారేజ్. అట్లా ఆకులు తోకలు ఇవన్నీ పెట్టరు, పుట్టి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని పుస్తకం కట్టుకొని బయటకు వస్తారు. అట్లనే చేసుకోరు అనుకున్నా నేను.
పెళ్ళి అంటే పెళ్ళే, పెళ్ళి అంటే పెళ్ళే.
ఆంటీ మేము మీరు ఎట్లయితే డ్రీ
ఇప్పుడు జుట్టు పట్టుకొని ఎలగొడదాం అనుకున్నా ఇద్దరిని నేను.
ఆంటీ మీరు ఎట్లయితే కలగన్నారో మేము ఇద్దరం కూడా మా పె మా ఇద్దరు పెళ్ళికి అంతే కలగన్నాం.
నేనే నేను ఒక్కదాని కాదు జును, మీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అందరు కలిసి చేయాలని కోరుకుంటా అంతే, నేను ఇంకేం లేదు.
అవునా ఆంటీ? అవునా ఆంటీ, నేను అదే అంటున్నా కదా ఆంటీ, మీరు ఎంతైతే కలలు కన్నారో మేము అంతకన్నా ఎక్కువ కలలు కన్నాం మా పెళ్ళి గురించి.
ఇంకో ఫేకే అది.
ఫేక్ ఆంటీ, బంగారం కొనే అంత మా కాడ ఏడుంది మీరు మీకు తెలియకుండా.
సో అందరికి సారీ నిజంగా చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కుతా. ఇలాంటి ప్రాంక్స్ చాలా మంది వాళ్ళ ఫ్యామిలీతో చేసారు. బట్ ఏంది అంటే అందరు నిజం అనుకుర్రు. మా పెళ్లి గురించి చాలా మంది వెయిట్ చేసిర్రు.
అండ్ అందరినీ హర్ట్ చేసినందుకు రియల్లీ సారీ.
సారీ,
కావాలని అయితే చేయలేదు. యాక్చువల్లీ ఇది మేము ఎస్ఆర్ టీమ్ వాళ్ళకి మాత్రమే చేద్దామని అనుకున్నాం, కానీ వాళ్ళు నమ్మిర్రు.
మేము చేద్దాం అనుకున్నాము, నమ్మిరు. కానీ నెక్స్ట్ ఏమైతే తెలియదు నాకు. ఈ వీడియో చూసినాక
మేమే మేము అసలు అనుకోలేదు, ఆ ఫస్ట్ వీడియోలోనే ప్రాంక్ అని చెప్పేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అది
ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోయారు. లైక్ రిష్ అన్న, శ్రీ అన్న,
అంటే ఎస్ఆర్ టీంలో ఫస్ట్ పెళ్లి వీళ్ళిద్దరిదే వీళ్ళిద్దరిదే అని వాళ్ళిద్దరు చాలా ఎప్పటి నుండో అనుకుంటున్నారు. ఇక మేమిద్దరం అట్లా పెళ్లి చేసుకుని వచ్చేసరికి
పబ్లిక్ కూడా, పబ్లిక్ చాలా సపోర్ట్ చేస్తారు మాకు. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలే, లైక్ అందరు పెళ్లి కాబట్టి చాలా సపోర్ట్ చేసిర్రు. ఇంకోటి ఏంటంటే మేమైతే రియల్గా ఇట్లయితే పెళ్లి చేసుకోము.
మేము పెళ్లి చేసుకుంటే ధూమ్ ధామ్ పెళ్లి చేసుకుంటాం.
రెడీ, నేను రెడీ, గానా బజానా బ్యాండు.
ఇంకా మాకు ఈ సంవత్సరం ఉంది, నెక్స్ట్ ఇయర్ పెళ్లి చేసుకుంటాం మేము.
అందరికీ అందరికీ దయచేసి సారీ చెప్తున్నా, నిజంగా చెప్తున్నా సారీ. నువ్వు కూడా సారీ చెప్పాలి.
Sorry, I'm really sorry.
Sorry
ఇంకోసారి ఇలాంటి ప్రాంకులు చేయము. మా ఫ్యామిలీ వాళ్ళకి కాదు, మా మమ్మీ డాడీకి కూడా సారీ, ఫోన్లు చేసి తిట్టినందుకు I'm really sorry.
చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. Subscribers అందరికీ రియల్గా సారీ, మీ కాళ్ళు మొక్కుతా సారీ. ఇది నిజంగా మీ కాళ్ళు మొక్కుతా అంటున్నా, మరి మొక్కుతున్నా కూడా మీ కాళ్ళు కూడా మొక్కుతున్నా సారీ అందరికీ.
మీ కాళ్ళు మొక్కుతా సారీ ఏంద్రా. ఓకే,
మీ వల్ల మేము ఫుడ్ తింటున్నాము, మీ వల్ల మేము ఎంజాయ్ చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం కాబట్టి. సో నిజంగా చెప్తున్నా, ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే. నేను మొన్న కూడా స్టోరీలో పెట్టిన, జస్ట్ ట్విస్ట్ ఉంటుంది ట్విస్ట్ ఉంటుంది అని చెప్పి కూడా పెట్టిన. సో ఈ చాలా ప్రాంక్స్ చేసారు అందరు, అది మీ మనసుకు తెలుసు, అందరికీ తెలుసు. మా ఒక్క వీడియోలో మీరు చూడరు, చాలా మంది చాలా వీడియోస్ చూస్తారు. అది మా యూత్ సబ్స్క్రైబర్స్కి ఇంకా సారీ చెప్తున్నా, ఇంకా ఎక్స్ట్రీమ్లీ సారీ చెప్తున్నా, మా టీం అందరికి సారీ చెప్తున్నా. ఇది ఆగు,
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnu Sonu.
మా మమ్మీకి ఏం చెప్తా ఫస్ట్.
అల్లుడు ఏటా తొందరలే అంతగా.
విరహాలెందుకులే ఇంటి నిండా.
బాయ్.
ఓవర్ యాక్షన్ చేయకు చెప్పాడా.
ఏంటిది ఆంటీ? సారీ ఆంటీ, మేమేం అమ్మో మిమ్మల్ని కాదని మా ఫ్యామిలీ వాళ్ళని కాదని మేము పెళ్లి చేసుకోము, అది ఫిక్స్ అయిపోండి అంతే.
పెళ్ళి చేసుకున్నాం అనుకున్నా,
కాదా నిజంగా అట్లా అట్లా అనుకుంటే నేనేమైనా అయిపోయి ఉంటే
అసలు అట్లా ఎట్లా అనుకున్నారు ఆంటీ? మేము ఎందుకు చేసుకుంటాం? నేను
ఏమో ఈ కాలంలో పిల్లలు అట్లనే ఉన్నారు, ఎవడిని నమ్మాలా?
మేము మేము ఈ కాలం వాళ్ళం కాదు, మేము నైంటీస్ కిడ్, మాది నైన్టీన్ నైన్టీన్ బ్యాచ్ మేమంతా.
మేము ఎప్పుడు పెళ్ళి చేసుకోం మమ్మీ అట్లా. పెళ్ళిళ్ళు గిళ్ళు అంతా ఏం చేసుకోం మేము అట్లా.
మాకు పెళ్ళి కావాలంటే ఇంకా సెట్ అవ్వాలి, ఇంకా చాలా మిమ్మల్ని చూసుకోవాలి, మా ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంకా చాలా ఉంది ఆంటీ.
సో అందరికి ఒకటి చెప్తున్నా, మీరు అందరు
కానీ అందరినీ చూసుకోండి, వద్దంటలే, కానీ వచ్చే సంవత్సరం అయితే చేసుకుంటారు కదా.
టైం వచ్చినప్పుడు చేసుకుంటాం కానీ.
టైం వచ్చినప్పుడు కాదు, నీకు సిగ్గులేదు ఆ మాట అనడానికి?
సరే నువ్వు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసినావు? ఇప్పుడు ఎంత కూల్గా ఉన్నావు ఏంది పెళ్ళి చేసుకున్నామంటే? కొడతావు తిడతావు అనుకున్నా, రియాక్షన్ చేసుకుందాం అనుకున్నా నేను, అదే ఎక్స్పెక్ట్ చేసినా మేము ఇద్దరము. నువ్వు కొట్టలో తిట్టలో నిజంగా పెళ్ళి చేసుకున్నా అయిపో మనము.
అవు ఇప్పుడు కట్టేసి ఆంటీ ఇన్నే ఉందిగా.
చెప్పు తీసుకుందా అంతా ఇద్దరు ఇప్పుడు.
ఫేక్ తాలి అది. సో నిజంగా చెప్తున్నా, మీరు లైఫ్లో సెటిల్ అయితే ఒక బాయ్ ఫ్రెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్గా సెటిల్ అయితే మాత్రమే మనీ ఉంటేనే పెళ్లి చేసుకోండి, లేకపోతే అస్సలు చేసుకోవద్దు. పెళ్లి ఫిక్స్ అయిపోండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
సార్ గారు చెప్తున్నారు చూడండి.
నేను నిజంగా చెప్తున్నా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా.
మనీ ఉంటేనే కాదు, తల్లిదండ్రిని చూసుకునే వాళ్ళు కోడలు కూడా అసలు వస్తేనే చేసుకోవాలా.
పత్తి చెప్తారు అట్లా లేదు, మీరు మీ ఇండిపెండెంట్ గా మీరు నిల్చున్నారు అని మీకు అర్థమైతే పెళ్లి చేసేసుకోండి.
మెయిన్ హ్యాపీ మనీ, తర్వాత ఫ్యామిలీ రెస్పెక్ట్, మంచి girl friend, sincere girl friend,
నేను అదే అంటున్నా, నేను అదే అంట. అంటే ఇప్పుడు నేను మంచి గర్ల్ ఫ్రెండ్ కాదా?
sincere girl friend, నాలాగా ఫేక్ బాయ్ ఫ్రెండ్ ఉంటేనే పెళ్లి చేసుకోండి.
చంప వాళ్ళ కొడతా ఫేక్ బాయ్ ఫ్రెండ్ అన్నావంటే.
లేదు, మంచోడు, చాలా మంచోడు.
సో సారీ అందరికి, మళ్ళీ చెప్తాను సారీ, మళ్ళీ చెప్పు సారీ.
సారీ I'm మా మా ఛానల్ తరపు నుండి we are really sorry. ఇంకా ఇలాంటి ప్రాంక్స్ చాలా వస్తాయి.
చాలా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చాలా వస్తాయి, ఫిక్స్ అయిపోయింది. బట్ ఈ వీడియో మాత్రం చూడాల్సిందే మీరు అందరూ, ఫిక్స్ అయిపోండి.
ఇంకేసారి నుండి అయితే ఇంకా ఘోరంగా ప్రాంకులు వస్తాయి చూసుకోండి.
మంచి మంచి ప్రాంకులు చేస్తాను, నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చేసుకొని చెప్తున్నా, ప్రాంకులు అయితే పక్క వస్తాయి.
సో స్టే ట్యూన్డ్ to Jinnuthosonu. Bye.